హాయ్ అండి, టుడే సండే కదా, స్పెషల్ బిర్యానీ చికెన్ బిర్యానీ రెడీ చేసుకుందాం, చూద్దాం రండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని అన్నీ వేసుకోవాలి. ఆకులు, బిర్యానీ ఆకులు, ఆయిల్ వేసుకుందాం. మరిగిన తర్వాత బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ అన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. టమాటీస్ అన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే బేగా మగ్గుతాయి కదా, బాగా బేగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీలో ఆడుచుకొని ఉంచుకున్నాం, అది వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను నేనైతే. బాగా వేపుకోవాలి, పచ్చివాసన వేస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడర్, తర్వాత బిర్యానీ పౌడర్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ బిర్యానీ, బాస్మతి రైస్ ముందుగుంటా అరగంట సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టి వాటర్ గలాసున్నర తీసుకున్నాను బాస్మతి రైసు. దానికి కావాల్సిన వాటర్ మూడు మూడు గ్లాసులు వాటరు, కొంచెం సాల్ట్ వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకొని మనకు కావాల్సిన సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. వాటరు వేసుకున్నాను, మూడు గ్లాసులు వాటరు. బా బాస్మతి రైస్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్నా. పది నిమిషాల వరకు ఉడికిన వరకు ఉంచుకొని బాస్మతి రైస్ బిర్యానీ రెడీ ఫ్రెండ్స్. ఎలాగున్నదో మీరు కామెంట్. చాలా సాపి చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. చాలా అమీ అమీగా తినొచ్చు, చాలా టేస్ట్గా. ఎప్పుడూ చేయలేదు నేను, ఫస్ట్ టైం ఇది చేయడం ఫ్రెండ్స్. బిర్యానీ ఎప్పుడు నేను చేయను, ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తాను ట్రై చేశాను. చికెన్ కర్రీ రెడీ చే వండుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలి. టమాటీలు వేసుకోవాలి. ఒక గె కొంచెం సాల్ట్ వేసుకుంటే బేగా మగ్గుతాయి కదా, బాగా బేగా మగ్గితే కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెంసేపు వేపుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చిన వరకును. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా వేపుకోవాలి. పచ్చివాసన వేస్తుంది కదా ఫ్రెండ్స్. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం చికెన్ పౌడర్ వేసుకొని అంతా కలుపుకోవాలి. కలుపుకోవాలి బాగా, లేకపోతే పచ్చివాసన వేస్తాయి కదా కారం. తర్వాత పక్కన చికెన్ కడిగేసి ఉంచుకున్నాను. పావు కేజీ చికెను కలుపుకొని ఉంచుకున్నాను, కడిగేసి ఉంచాను. అది వేసుకొని బాగా కల కొంచెంసేపు పది నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉంచుకుంటే బాగా వేగుతుంది కదా. వేగిన తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకొని మా బాగా వేపుకోవాలి. లేకపోతే కారం పచ్చివాసన వేస్తుంది కదా ఫ్రెండ్స్. బాగా వేపుకోవాలి. నేనైతే వాటర్ కొంచెం వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు.
అలా మూత పెట్టుకొని పది నిమిషాల వరకు ఉంచుకున్నాను. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మా మా పిల్లలకు ఆకలి వేస్తుంది అన్నారు. చికెను బిర్యానీ ఒక ప్లేట్లో వేసి వేసాను ఫ్రెండ్స్. చాలా బాగుందని, యమ్మీ యమ్మీగా ఉందని, చాలా సూపర్గా ఉందని మా పాప బాబు చాలా సూపర్గా ఉందని చెప్పుకుంటూ యమ్మీ యమ్మీగా చాలా టేస్ట్గా ఉందని తినేసారు ఫ్రెండ్స్. చూడండి, తింటున్నారు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారైతే ఇంకేంటి సంగతులు? బాగున్నారు కదా? నేను బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.